ప్రెసిడెంట్, నువ్వు కప్పినాక స్టార్ట్.
ప్రెసిడెంట్ గారు.
స్మైలీ, ముందుకు రారా, మా మమ్మీ పక్కకు రా. Right.
Right.
Happy, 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 happy wedding day. Happy, happy wedding day. Happy, happy wedding day. పెళ్లి రోజు శుభాకాంక్షలు లక్ష్మణకి. Both of you. పెళ్లి రోజు శుభాకాంక్షలు. మమ్మీకి ఒకటి సింగిల్ తీసి.
అక్కడి నుంచి.
Protocol to president.
Okay.
అందరూ మాట్లాడాలి.
ఉండమని చెప్తాం అందరినీ.
అసలు కానీ
పిలిపిద్దాం సార్, మాట్లాడదాం. ఇప్పుడు అన్ని మాట్లాడదాం.
అన్న, వదిన, పెళ్లి రోజు శుభాకాంక్షలు.
నాకు ఎవరు చూసారు? పార్టీ ఎవరు చూసారు?
Happy wedding anniversary.
Okay.
చిన్న పిల్లగాడికి ఎన్నిసార్లు పెడతారు?
నా స్మైల్, మా tour mate. Wish you happy wedding anniversary 28. మేము ఎప్పుడో బుక్ చేసినాం.
వాళ్ళు ఇంకో 6 నెలలు పెంచుతారు.
అలా ఉంటుంది.
అమ్మా, ఒక్క నిమిషం. కొంచెం పెట్టండి. 2 గంటలు పెట్టండి.
ఓ అమ్మా, ముందున్న వాళ్ళు ఎందుకు తోసుకుంటే తీసుకుపోయి వెనక నిలబెడతారు. మీరు ఎందుకు ముందున్న వాళ్ళు, వాళ్ళు వెనుకున్న వాళ్ళు ఏమనుకోవాలి? ఆ తోసుకోనుడు యువతల నుంచి వచ్చి కలుసుడు ఎందుకు? నువ్వు ఎడిపోయినావు, ఇప్పుడు వచ్చినావు, ఉన్నావా?
వెనకాల వెనకాల వెనకాల. సార్ మీరు
వాళ్ళు చెప్తారు కానీ ముందు దాటిపోతావు ఎందుకు? ముందు ఆయన పోయిన నువ్వు
దా, దా, దా.
ఇద్దరు లక్ష్మీల మధ్యలో ఇప్పుడు ఈయన తీస్తాడు, ఇవాళ మీరు తీస్తారు. ఈయన కావాలి ఫోకస్. కాలుతుందమ్మా, జాగ్రత్త, చిన్నపిల్లగారి చేతులు ఉంది, కాలుతో ఏమ కాలుతుంది బాబు. ఓ రాముగారు, మీ దగ్గర మిషన్లు ఉన్నాయి, మీరు చేతితోనే పెట్టుకోలేకపోతారు, మీరు ఎట్లా పెడతారండి ఇలా? ఏ కుమ్మరి కూడా కుమ్మరి అమ్మ, కాలుతుందమ్మా, కాలుతుంది చూడు, జాగ్రత్త
సిమెంట్ దాని మీద పెట్టుకో జనరేటర్.
అమ్మ. అమ్మ మేము పెట్టిస్తాం తల్లి, మొత్తుకోకమ్మా. మేము పెట్టిస్తే మాకు డబల్ పని కాదు, లేకుంటే డబల్ పని అవుతుంది.
పట్టుకూడదు.
కాలుతుంది, నువ్వు ఎట పట్టుకుపోతావమ్మా, సుర సుర కాలుతుంది అది.
నాకు మా అమ్మకు కొంచెం అంత పెట్టండి.
ఉప్మా కంటే దానికే ఫ్యాన్స్ ఎక్కువ.
ఒకటి పెట్టి లక్ష్మణ్ ఒకటి పెట్టి, ఇది ఒకటి ఒకటి పెట్టి.
ఇగమ్మా. అమ్మా కనపడి ఇంకా.
ఉందమ్మా, దా అట్రా.
నడు నడు, ఇక నడవాలి.
ఇక ఒకటే ఒకటే.
ఒక్కటేనమ్మా అంటుంటే నీకేమైనా బాకీ ఉన్నావా?
కాగితా.
ఒక్కటే ఎవరికైనా ఇచ్చేది. నీకు రెండు మూడు ఇయ్యరు. నడు, రెండు మూడు ఇయ్యరు.
ప్యాంట్ షర్ట్లు ఉంచండి, ప్యాంట్ షర్ట్లు ఆడవాళ్ళకి ఎందుకు ఇస్తారు ప్యాంట్ షర్ట్స్? అమ్మా, ప్యాంట్ షర్ట్లు ఉంచండి, మొగలకి ఇవ్వండి. చీరలు మాత్రం ఆడవాళ్ళకి ఇవ్వండి.
ఓకే.
నడవాలి, గంట సేపు.
నడు నడు.
జై వాసవి, జై జై Vasavi. Vasavi Club International District V104A Vasavi Club నాయకులైనటువంటి కలకోట లక్ష్మయ్య గారి మరియు కలకోట అనిత గారి 28వ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, 2020లో అనూహ్యంగా నిశ్శబ్ద ఉత్తుంగ తరముల ఎగసిపడి 2020-21 సంవత్సరంలో కరోనా టైంలో తాను ఎవరి సూచనలు లేకుండా సొంతంగా మానవ సేవే మాధవ సేవ అనుకుని కరోనా విపత్కర పరిస్థితులలో ఆపన్న హస్తం అందించి దాతల సహకారంతో ఎంతో మందికి హోమ్ క్వారంటైన్లో ఉన్న వారికి వండుకోలేని మరియు ఎవరు ఎవరికి కదలలేని పరిస్థితుల్లో అందరికీ ఇంటింటికి భోజనాలు పంపించి మరియు తన 2 సంవత్సరాల క్లబ్ ప్రెసిడెంట్ చరిత్రలో అనూహ్యంగా సేవలందించి పరమవీర సేవక్ అవార్డు అందుకున్నటువంటి మా కలకోట లక్ష్మయ్య అంత దంపతులకు మరొకసారి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.
సరే, కలకోట లక్ష్మయ్య గారు 2017 సంవత్సరం వాసవి క్లబ్కి ఎంట్రన్స్ అయ్యి నిరంతర సేవలు చేస్తూ ప్రతిరోజు కూడా సూర్యాపేటలో ఏదో ప్రోగ్రాంలో కంపల్సరీ చేస్తున్నారు. అతనికి కూడా ఈరోజు మ్యారేజ్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈరోజు మా అన్న కలకోట లక్ష్మయ్య, వదిన అనిత గార్ల వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు ఈ వాసవి మూమెంట్లో గత 6 సంవత్సరాల నుంచి అనేక సేవలు చేస్తూ ప్రెసిడెంట్గా, జెడ్సీగా, ఆర్సీగా మరియు అనేక పదవులు, క్యాబినెట్ ట్రెజరర్గా ఎన్నో సేవలు అందించారు. వారు పరమవీర సేవక్ అవార్డు పొందడం జరిగింది. వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నారాయణ.
శ్రీ భానుపురి సేవా బృందం ఆధ్వర్యంలో గత 2 సంవత్సరాలుగా గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి నిత్యం ఉదయం పేదలకు 200 మందికి అల్పాహార వితరణ కార్యక్రమం జరుగుతున్నది. మేము కలకోట లక్ష్మయ్య గారు మేము గత 5-6 సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేసి ఉన్నాము. వారు మాకు పరోక్షంగా ప్రతి ఆలోచనలో వారు మరి ప్రతి కార్యక్రమంలో వారు ఆలోచనలు చెప్తూ మమ్మల్ని నడిపిస్తున్నారు. ఈరోజు వారి పెళ్లి రోజు సందర్భంగా వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు మరియు అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళ అల్లుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై శ్రీమన్నారాయణ.
వాసవి లక్ష్మయ్య గారు ప్రెసిడెంట్గా ఉన్న టైంలో 2 సంవత్సరాలు ప్రెసిడెంట్ రావటం వారి అదృష్టంగా, ఎవరికైనా ఒకటే సంవత్సరం. అదే టైంలో కరోనా రావటం, కరోనా టైంలో హోమ్ క్వారంటైన్లో ఉన్న వారికి ఆయన ప్రాణానికి తెగించి అందరికీ దాతల సహాయంతో తీసుకుపోయి భోజనాలు, టిఫిన్స్ పంపించడం చాలా ఆశ్చర్యకరమైన విషయం. పెద్దలందరూ చెప్పినా కూడా నీకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, నువ్వు ప్రాణానికి తెగించిపోతున్నావు ఏందని చెప్పినా కూడా ఎవరి మాట వినకుండా పోయి హోమ్ క్వారంటైన్లో ఉన్న వాళ్ళకు తీసుకుపోయి ఇచ్చి రావడం అంటే అది మామూలు విషయం కాదు. అసుంటి లక్ష్మయ్య గారికి ఈరోజు మ్యారేజ్ డే శుభాకాంక్షలు.
వాసవి వాసవి అంటే వాత్సల్యంతో సమాజానికి విశిష్ట సేవలు అందించే నాయకునిగా ఈరోజు కలకోట లక్ష్మయ్య అనిత గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. వారు వాసవి మాత ఆశీస్సులతో ఇంకా ఉన్నత పదవులు ఆశించాలని, ఉన్నత సేవలు అందిస్తారని కోరుకుంటూ గుండా శ్రీధర్, ఐపీసీ.
జై వాసవి. వాసవి వనితా క్లబ్ అంతా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు 104 మంది
గర్భిణీలకు.
శ్రీమంతాలతో ఆడవాళ్ళని ఎంతో ఉత్సాహంగా ముందుకు తీసుకెళ్తూ డిస్టిక్లోనే ఫస్ట్ ప్రోగ్రామ్గా తను అవార్డు తీసుకుంది. అట్లాంటి వారు ఇంకా ఇంకా ఎన్నో సేవలు వనితా క్లబ్కు చేయాలని ఆ వాసవి మాతను కోరుకుంటున్నాను. జై వాసవి. ఈరోజు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
రమేష్.
ఓకే.
వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ నుంచి మనకు ఎన్నో సేవలు అందిస్తున్న కలకోట లక్ష్మయ్య దంపతులకు వారి వివాహ వార్షికోత్సవ సందర్భంగా ప్రత్యేక అభినందన తెలుపుతూ, వారు ఇలాగే ముందు ముందు కూడా అనేక సేవా కార్యక్రమాలు విస్తృతంగా చేయాలని, ఆ వాసవి మాత దీవెనలు వారికి ఎల్లవేళలా ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. జై వాసవి.